హాయ్ అండి. ప్రతిపక్షాలకి జలక్ అండి. ఆహ్, మోడీ గారు రిటైర్ అవుతారు. డెబ్బై సంవత్సరాలు నిండిపోయినాయి కాబట్టి ఆయన రిటైర్ అవుతారని అయితే ప్రచారం గట్టిగా నడుస్తూ ఉంది. దానికి ఆర్ఎస్ఎస్ చీఫ్ ఆహ్, మోహన్ భగవత్ గారు అనుకుంటాను. ఆయనైతే మాట్లాడడం చూసాం. అలాంటిది ఏమి లేదు. అసలు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ రూల్స్ కానీ బీజేపీ రూల్స్ కానీ అలాంటిది ఏం లేదని అయితే మాట్లాడుకొచ్చారు. ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే రాజ్‌నాథ్‌సింగ్ ఎవరైతే ప్రధానమంత్రి రేసులో ఉన్నారో ముఖ్యులు ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో రాజ్‌నాథ్‌సింగ్ మొదటి స్థానంలో ఖచ్చితంగా ఉంటాడు. రేపు పొద్దున ఏమైనా రిటైర్ అయినా లేకుంటే ఏదైనా వచ్చి సైడ్ అయితే ఖచ్చితంగా ప్రధానమంత్రి రేసులో రాజ్‌నాథ్‌సింగ్ ముందుంటాడు. ఆ తర్వాత యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు, లేకుంటే నడ్డా ఉన్నారు, అలానే అమిత్ షా ఉన్నారు. ఇంకా చాలామంది ఉన్నారు. చాలామంది నాయకులు అయితే ఉన్నారు. చాలా ప్రచారం గట్టిగా నడుస్తూ ఉంది. కాంగ్రెస్ కూడా అనుకుంటుంది నెక్స్ట్ వచ్చే ఇరవై తొమ్మిది ఎలక్షన్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మోడీ గారు ఇంకా పోటీ చేయరు, అతను సైడ్ అయిపోతారు కాబట్టి మనకు ఛాన్స్ ఉంటుంది. ఇప్పటికే కొంచెం వెనక్కి నెట్టేసాం బీజేపీని, ఎందుకంటే అంతకుముందు మూడు వందల మూడు సీట్లు వచ్చిన దాన్ని రెండు వందల నలభై సీట్లు కట్టడి చేయగలిగామని వాళ్ళు ఏదైతే మాట్లాడుకుంటున్నారో అలా అయితే నెక్స్ట్ టర్మ్లో ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తామని అయితే ఈ ఓటు చోరీ కావచ్చు ఇవన్నీ కొంచెం గట్టిగా గోల లేపుతున్నారు రాహుల్ గాంధీ. అలాంటి దానిపైన అయితే నీళ్లు జల్లేశాడు వాళ్ళ ఆశలపైన అయితే. ఇంకా చూసుకుంటే కాంగ్రెస్లో చాలామంది కేజ్రీవాల్ లాంటి వాళ్ళు, మమతా బెనర్జీ, శరద్ పవార్, ఇంకా చాలామంది, <laughs> అఖిలేష్ యాదవ్ కూడా ప్రధానమంత్రి రేసులో ఉన్నాడు. ఇలా చాలామంది అయితే ప్రధానమంత్రి రేసులో అయితే కనబడుతూ ఉన్నారు. వాళ్ళందరి పైన అయితే నీళ్లు జల్లేశాడు రాజ్‌నాథ్‌సింగ్. ఆయన క్లియర్గా మెన్షన్ చేశాడు, ప్రధానమంత్రిగా మోడీ గారు ఈ టర్మే కాదు, అతనికి ఓపుకున్నంత కాలం రెండు వేల నలభై ఏడు వరకు అతనే ఉంటాడు, ఎలాంటి దీంట్లో మార్పు ఏం లేదు, ఎలాంటి చేంజెస్ ఉండవని అయితే క్లారిటీ ఇచ్చారు. మీరు అర్థం చేసుకో, దీన్ని బట్టి మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. ప్రధానమంత్రి రేసులో ఉన్న రాజ్‌నాథ్‌సింగే ఇలాంటి మాట్లాడినాడంటే ఇంకా బీజేపీలో కానీ లేకుంటే ఇంకా లొసుకులు గుసుగు గుసగుసలు ఏముండవు. ఇంకా కాంగ్రెస్ కూడా డిసైడ్ అవ్వాల్సి ఉంటుంది, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఇంకా రేసులోనే ఉంటాడు, ఆయన ఓపుకున్నంతకాలం, ఆయన ఆరోగ్యం సహకరించినంతకాలం అతనే ప్రధానమంత్రిగా ఉంటారని అయితే క్లియర్గా అర్థమవుతుంది. సారీ, ప్రధానమంత్రి కదా, బీజేపీ ప్రధాని రేసులో అతనే ఉంటాడని అయితే క్లియర్గా అర్థమవుతుంది. మరి రెండు వేల నలభై ఏడు అతను విజన్ అంటున్నాడు, అప్పటిదాకా అతను ఉంటాడంటే చూడాలి, ఇంకా చాలా టైం ఉంది కదా. ఇంకొక ఇరవై ఏళ్ళు అంటే అతనికి ఆల్మోస్ట్ తొంభై ఐదేళ్ళు, తొంభై ఏళ్ళు, వంద ఏళ్ళ దగ్గరలో పడతాడు అతను. మరి అతను ఆరోగ్యం రీత్యా మరి చూద్దాం, మరి అంత ఓపుకుంటే అతను చేస్తే మరి బాగానే ఉంటుంది. భారతదేశం ఇంకా వేరే లెవెల్కి అయితే వెళ్ళబోతుంది, వెళ్తుంది కూడా, అర్థం మనకు అర్థమవుతుంది క్లియర్గా. చూద్దాం మరి. ఇప్పుడైతే ప్రతిపక్షాలకైతే ఒక జలక్ ఇచ్చారు రాజ్‌నాథ్‌సింగ్ గారు. ప్రధానమంత్రిగా లేకుంటే బీజేపీ ప్రధాని రేసులో మోడీ తప్ప అతనికి ఎవరు రేసులో లేరనితే క్లారిటీ వచ్చింది. మొన్నటిదాకా యోగి ఆదిత్యనాథ్ వస్తాడు వస్తాడు అంటున్నారు, అలాంటిది ఏం లేదు. క్లియర్గా ప్రధానమంత్రిగా మోడీ గారే కొనసాగుతారు ఈ ఇరవై తొమ్మిది వరకు. దాని తర్వాత కూడా ఆయనే మళ్ళీ పో ప్రధానమంత్రి రేసులో పోటీ చేస్తారు. చూద్దాం.